రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. మీరు చూసినానండి పెయ్య ప్యూర్ ముర్రా క్వాలిటీ అండి. ఆరు పళ్ళు వేసిందండి. డెలివరీ అవ్వడానికి ప్రత్యేకంగా వారం రోజులు టైం ఉందండి. వారం రోజులు టైం ఉందండి. గేదె అయితే ఆరు పళ్ళు వేసింది. ప్యూర్ ముర్రా క్వాలిటీ అండి. గేదె యొక్క రకం కానీ నాడి కానీ పోల్చుకోవచ్చండి. ఒకసారి సొన్ను తీరు విధానం కూడా చూసుకోవచ్చండి. కరెక్ట్గా టైం ఇంకా కరెక్ట్గా వారం రోజులు టైం ఉంది. గేదె యొక్క సొన్ను తీరు విధానం కానీ సనకుట్టు విధానం కూడా చూసుకోవచ్చండి. ఒరిజినల్ ప్యూర్ ముర్రా క్వాలిటీ అండి. అలాగే మా పూర్తి అడ్రస్ వస్తుంది కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా ఫోన్ నెంబర్ స్క్రీన్ ఉందండి. మీకు పూర్తి వీడియో పంపమంటే కనుక మా వాట్సాప్ నెంబర్ హాయ్ అని పంపండి, మీకు పూర్తి వీడియో పంపడం జరుగుతుందండి. అలాగే కొత్తగా డైరీ ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళు పాడి గేదెలు కూడా ఉన్నాయండి మా దగ్గర. రెండు పూట్ల పాలు చూసుకొని తీసుకొచ్చాను. Please support my channel.